ప్రజా సమస్యల దర్పణం janagama newsకు స్వాగతం. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ ఎల్కతుర్తిలో నిర్వహించనున్న KCR బహిరంగ సభను విజయవంతం చేయాలని జనగామ ఎమ్మేల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో మాజీ ఎమ్మేల్యే తాటికొండ రాజయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సన్నాహక సమావేశంలో పాల్గొని మాట్లాడారు. గత బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ అన్ని రంగాల్లో సస్యశ్యామలంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం తాగు సాగునీరుకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు.
మన రజతోత్సవ సభకి ఏ విధంగా పోవాలనే దాంట్లో చక్కటి ప్రణాళిక చేసుకొని క్లస్టర్ల వారీగా మొత్తం సిద్ధపడి మా నియోజకవర్గాన్ని పక్కనే జరుగుతున్న సభలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మేమే ఎక్కువ వస్తామని తయారైన కార్యకర్తలకు మొత్తం ముందుగానే నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉన్నది. గన్పూర్ సిద్దిపేటకు ధీటుగా, సిరిసిల్లకు ధీటుగా, గజ్వేల్కు ధీటుగా ఉద్యమ సమయంలో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ అగ్గి ఊడితే ఆ అగ్గి రవ్వ ఇక్కడ పడితే వాళ్ళకంటే ఎక్కువ వెలుగు వెలిగింది, ఉద్యమం వెలుగు వెలిగింది ఈ ప్రాంతం.